సత్య క్రిష్ వాళ్ళ బాబాయ్కి ఫోన్ చేసి మాట్లాడుతూ ఉంటుంది. అలా వాళ్ళ బాబాయ్ తన సత్యతో, క్రిష్ ఎలా ఉన్నాడమ్మా, మొన్న ఎలాగెళ్ళాడు కదా, వాడికి ఏమైనా దెబ్బలు తగిలాయా, నువ్వేమైనా నువ్వు చూసావా, జాగ్రత్తగా వాడిని చూసుకోయమ్మా అని చెప్పి అతనైతే చాలా ప్రేమగా క్రిష్ గురించి అడుగుతూ ఉంటాడు. అలా అడిగేసరికి సత్య సరే అని చెప్పి ఫోన్ కట్ చేసి, ఎందుకు చిన్న మామయ్య గారు అంత శ్రద్ధ పెడుతున్నారు క్రిష్ గురించి, అసలు ఏమైంది అని చెప్పేసి అయితే ఇదేదో మనకి పనికొచ్చిన విషయంలా ఉంది అని చెప్పి క్రిష్ సత్య అయితే క్రిష్ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక సరే మనం వాడుకుందాం బాబాయ్, ఆ చిన్న మామయ్య మనకు పనికొస్తారేమో అని చెప్పి బ్రహ్మాన్ని చెప్తూ ఉంటుంది. ఇక మహాదేవయ్య అయితే వాళ్ళ తమ్ముడిని ఇంటి దగ్గర చూసి షాక్ అవుతూ ఉంటాడు. వీడేంటి ఇప్పుడు ఇక్కడ నేను చెప్పా చేయకుండా వచ్చాడు అని అయితే చూసి షాక్ అవుతూ ఉంటాడు. ఇక అడు సత్య వాళ్ళ మా చిన్నమామయ్య అయితే లోపలికి రావడం చూసి, ఏమైందిరా ఎందుకు వచ్చావని అంటే, నేనే పిలిపించాను మామయ్య గారు అని చెప్పి అంటూ ఉంటుంది సత్య. అలా చెప్పగానే ఇది పిలవడం ఏంటి, ఈడు రావడం ఏంటి, అసలు ఏం నాకు అర్థం అవ్వడం లేదు, ఈ సత్య ఎందుకు పిలిచింది వీడిని అని అయితే అనుకుంటూ ఉంటాడు. మా షాక్ అవుతూ ఉంటాడు మహాదేవయ్య. ఇక సత్య అయితే చాలా గర్వంగా అలా చూస్తూ ఉంటుంది. ఇక మహాదేవయ్య అయితే అసలు ఏం అర్థం అవ్వడం లేదు, ఈ సత్యకి ఏం తెలియాలి, ఏం ఎందుకు పిలిచింది వీడిని, ఈయన్ని పిలిచి ఏం చేయాలనుకుంటుంది, అసలు ఏం అంతు పోల్చడం లేదు అని చెప్పి అయితే అనుకుంటూ ఉంటుంది. అలా అనుకుంటూ సత్య కాసేపు మహాదేవయ్య చూస్తూ ఉంటాడు. ఇక సత్య అయితే మామయ్య గారు కొంచెం టెన్షన్ పడుతున్నారంటే ఏదో విషయం దాగే ఉంది అని అయితే అనుకుంటూ ఉంటుంది మనసులో.